ఉగ్రవాద శిబిరాలను మట్టిలో కలపాల్సిన సమయం ఆసన్నమైందంటూ ప్రధాని మోదీ ఏదైతే వ్యాఖ్యలు చేశారు, పహల్గాం ఉగ్ర దాడి ఘటనకు కారకులు ఎవరో, వారి వెనుకాల ఎవరున్నారో, వీళ్లకు అంగ అండదండలుగా ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా మట్టు పెడతామని ప్రధాని మోదీ శపథం చేశారు. చెప్పినట్లుగానే ఆపరేషన్ సింధూర్ నిర్వహించారు. మొత్తం ఎనభై మంది ఉగ్రవాదులు హతమైనట్లుగా ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం మనకు తెలుస్తోంది. అయితే ఇప్పటికే అమెరికా దీనిపై స్పందించడం జరిగింది. తిరిగి ప్రతి దాడికి దిగొద్దు అంటూ ఒక హెచ్చరిక స్వరంతో పాక్ ని హెచ్చరిస్తూ చేస్తున్న ట్వీట్ కూడా మనం చూసాం.
Jesus saith to him, I am the way, the truth and the life. No man cometh unto the Father but by me. యేసయ్య అతనితో ఏం చెప్పాడంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు చేరలేడు, రాడు అని చెప్పాడు. యేసుక్రీస్తు ఒక మార్గం కాదండి, యేసుక్రీస్తు ఒక మతం కాదండి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి మానవాళి చేరే ఒక చక్కటి మార్గం. అందుకే యేసయ్యను నమ్ముకోవాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసును గూర్చిన సంగతులు ప్రతి మనిషి, పుట్టిన ప్రతి మనిషి తెలుసుకొని తీరాల్సిందే. ఇంకా యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో చివరి భాగాల్లో చివరి అధ్యాయాలు ఏం చెప్తారంటే, మీరు యుద్ధాల గూర్చి వింటారు, యుద్ధ వార్తలు వింటారు, అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, కరువు కాటకాలు వస్తాయి, యుద్ధ వార్తలు వింటారు, కానీ ఇవన్నీ జరుగుతాయి, కానీ అంతము వెంటనే రాదు అని చెప్పడం గమనార్హం. అంతము వెంటనే రాదు, నోట్ this point. మనం గతంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి విన్నాం, అంతకంటే ముందు కూడా యుద్ధ వార్తలు విన్నాం. తర్వాత మళ్ళా కొన్ని సంవత్సరాలకి ఇజ్రాయెల్ దాడులు, హమాస్పై దాడులు, రైట్ పాలస్తీనాపై దాడులు, ఇలాంటి యుద్ధ వార్తలు విన్నాం. కొన్ని సంవత్సరాలుగా సాగుతూ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా భారత్లో యుద్ధ వార్తలు వింటున్నాం, పాకిస్తాన్ భారత్ల మధ్య ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న భయం గుప్పట్లో రెండు దేశ అమాయక ప్రజలు కూడా అలాగున వణికిపోతూ, చివురుటాకులాగా వణికిపోతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అయితే అంతము వెంటనే రాదు. ఈ ప్రవచనాలు Bible లో చెప్పబడ్డాయి. ప్రతి ఒక్క వ్యక్తి ధైర్యంగా ఉండండి, దేవుని మీద విశ్వాసంగా ఉండండి, మనము మన దేశము క్షేమంగా ఉంటుంది అని ఈ ఉదయకాలం వేళ ముందుగా నేను ఒక దైవ సేవకునిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. Operation Sindoor success and great grand success. Operation Sindoor అన్న పేరుతో సడన్గా ఊహించని రీతిగా కనీసం భారతీయులకు కూడా తెలియకుండానే చాలా చక్కగా, నైపుణ్యంగా, తెలివిగా చక్కటి ఆలోచన చేసి భారతీయ జాతి గర్వపడేలాగున మన ప్రధానమంత్రి గారు ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నారండి. ఈ విషయంలో పూర్తిగా నేను నా మద్దతును ఆయనకు తెలియజేస్తున్నాను ఈ విషయంలో. అయితే అర్ధరాత్రి దాటాక ఏడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన అర్ధరాత్రి దాటాక క్షిపణుల దాడి అన్నది పీఓకేలోనూ జరిగింది, పాకిస్తాన్లోనూ జరిగిందండి. సుమారుగా ఎనిమిది స్థావరాలపైన ఈ దాడులు జరిగాయి అన్న రిపోర్ట్ ఇప్పుడు ఒక సంచలనముగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.
చేసిందని చెప్పాలి. ఇండియన్ ఆర్మీ యుద్ధ రంగంలోకి అడుగు పెట్టేసింది. పిఓకేలోని ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడులు చేసింది. అర్ధరాత్రి దాటిన తరువాత ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడి చేసింది. పిఓకేతో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాలను ఇండియన్ ఆర్మీ ధ్వంసం చేసింది. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తోన్న స్థావరాలే లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. ఈ తొమ్మిది ఉగ్ర స్థావరాలు భారత్ లో మరింత హింసను ప్రేరేపించడానికి కుట్ర పన్నుతున్న కీలక కేంద్రాలు. ఇందులో జైషే మహమ్మద్, లష్కరే తోయిబాకు చెందిన శిబిరాలు కూడా ఉన్నాయి. ఎవ్వరు ఊహించని విధంగా అర్ధరాత్రి దాటిన తరువాత ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టింది భారత సైన్యం. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. భారత్ పై కుట్ర పన్నినట్టు భావిస్తోన్న మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు జరిపింది. పూర్తి ఖచ్చితత్వంతో ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేసినట్టు ఇండియన్ ఆర్మీ స్పష్టం చేసింది. ఉద్రిక్త పరిస్థితులకు తావు లేకుండా పాక్ సైనిక సదుపాయాలపై ఎక్కడా దాడులు చేయలేదని కూడా భారత్ స్పష్టం చేసింది.
యుద్ధం మొదలయ్యిందా? యుద్ధం ప్రారంభమైనట్టేనా? ఒక విధంగా అనుకోవచ్చు, ఎస్ అనే మనం చెప్పొచ్చు. కానీ నో అని కూడా దీనికి జవాబు మనం ఇవ్వాల్సి ఉంది. సాధారణంగా యుద్ధం అనేది శత్రువు చేస్తేనే భారత్ స్టెప్ తీసుకుంటుంది అన్న నానుడి ఎప్పటి నుంచో మన దేశానికి మనకు ఒక మంచి పేరుంది. భారతదేశం వెంటనే త్వరితంగా త్వరగా తనంతట తానే శత్రు దేశాలపైన యుద్ధం ప్రకటించదు, యుద్ధం చేయదు అన్న నియమానికి కట్టుబడి ఉంటుంది అన్న పేరు మనకుంది. అయితే ఆ నియమ నిబంధనలకు కట్టుబడే చాలా తెలివిగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంది మన రక్షణ దళం, మన సైనిక దళం. మన ప్రధానమంత్రి మోదీ గారు అనండి, రక్షణ మంత్రి అనండి, అమిత్ షా గారు అనండి, హోమ్ మినిస్టర్ అనండి, ఇట్లాగున వీళ్ళంతా కలిసి భారతీయ ప్రజలకు కూడా తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా అంటారే అలాగున అర్ధరాత్రి దాటాక పీఓకేలోనే కాకుండా, అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోనే కాకుండా పాకిస్తాన్లో కూడా వెళ్ళి కనీసం మూడు నాలుగు స్థావరాల మీద, సుమారుగా ఏడెనిమిది స్థావరాల మీద మన భారతీయ వైమానిక దళాలు లేకపోతే క్షిపణుల దాడులు చేయటం జరిగింది. మిస్సైల్స్ వర్షం కురిసింది. ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడండి, అమాయక ప్రజల మీద కాదు, లేకపోతే ఏదో హాస్పిటల్స్ మీద కాదు, లేకపోతే ఏదో స్కూల్స్ మీద కాదు, ప్రజల మీద కాదు, సైనిక స్థావరాల మీద కాదు. కరెక్ట్గా ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారం మేర ఖచ్చితత్వంతో వెళ్ళి టెర్రరిస్టుల మీద, ఉగ్రవాదుల మీద, వాళ్ళ స్థావరాల మీద దాడి చేశారు. ఇది న్యాయమే. జై భారత్, జై జై భారత్ అని చెప్పాల్సిందే. ఏముండోయ్, ఇక్కడ చిన్న లాజిక్ ఉంది. జై హింద్ అని నేను చెప్పను. నేను ఒక లౌకికవాదిని, మతాన్ని పక్కన పడేయండి. నేను భారతీయుణ్ణి, లౌకికవాదిని. జై ఇండియా చెప్తా, జై భారత్ చెప్దాం, ఎందుకంటే అది మన దేశానికి పేరు. జై హిందూ అంటే అర్థం ఏంటండి? హిందుత్వానికి నేను జై కొడతానని అర్థం. హిందుత్వానికి జై కొట్టడం ఏంటండి? తప్పది. దీని అర్థం తెలుసో తెలియకో ఈ పదం అలవాటైపోయిందండి చాలామందికి. ఇక ఇది అంటే జాతీయత భక్తిని చాటే పదంగా దీన్ని పరిగణలోకి తెచ్చి మసిబూసి మారేడుకాయ చేశారు దీన్ని. ఈ విషయంపై మాత్రం నేను ఏకీభవించను, దీన్ని ఖండిస్తాను. అందరూ గుర్తుంచుకోండి. జై హింద్ అని మనం చెప్పాల్సిన అవసరం లేదు. జై భారత్, జై జై భారత్, that's it. అర్థమైంది కదా? మన దేశానికి మన దేశానికి జై కొట్టాలి. మన దేశ విశ్వాసాన్ని, దేశ ప్రేమను మనం చాటాలి. భక్తి కాదు, భక్తి అనేది భగవంతునిపై ఉంటుంది. దేశాన్ని ప్రేమించాలి, దేశం పట్ల విశ్వాసం చూపాలి, దేశం కోసం పోరాడాలి, దేశం కోసం ఉత్సాహంగా పరుగులు తీయాలి, దేశ క్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం. అయితే అదే సమయంలో నిజ క్రైస్తవుడు ఏం ఆలోచించాలంటే సర్వలోకం కూడా యేసయ్య సొంతమే అన్న విషయం మర్చిపోకండి. సర్వలోకాన్ని కలిగించింది ఆయనే. అన్ని దేశాలు, అన్ని ప్రాంత ప్రజలు, ఏ ఖండమైనా సరే, ఏ దేశమైనా, ఏ రాజ్యమైనా సరే, ఏ భాష అయినా, ఏ రంగైనా అందరినీ సృష్టించింది ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన మూలముగా ఇలా సర్వ సృష్టి జరిగిందని Bible చెప్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని ప్రేమించి తీరాలి. మనకు భూమి మీద ఏ శత్రువు లేడు. మనిషి మనిషికి శత్రువు కాదు, గుర్తుంచుకోండి. సరే, చిన్న చిన్న అపార్థాలు కలుగుతాయి, మనుషులుగా తప్పులు చేస్తారు.
అయితే వాటి వలన ఘర్షణలు వస్తాయి, కుల ఘర్షణలు వస్తాయి, మత ఘర్షణలు వస్తాయి, జాతీయత జాతీయత వాదంతో దేశాల మధ్య కొన్ని కొన్ని విఘాతాలు కలిగి యుద్ధాలు సంభవించవచ్చు. కానీ మనందరం కూడా అందరినీ ప్రేమించాలి. ఒక క్రైస్తవునిగానైతే నేను చెప్తాను, అందరి పట్ల ప్రేమ కలిగి ఉండాలి. పాకిస్తానీ అని లేదు, అమెరికన్ అని లేదు, ఇండియన్ అని లేదు, ఇంకొకటి ఇంకొకటి అని లేదండి. అందరూ కూడా దేవుని సొత్తే, దేవుని పిల్లలే. దేవుడే మనల్ని సృజించాడు. ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరమాత్ముడు, ఆయన త్రిత్వ రూపంలో ఉన్నటువంటి ఏకైక దేవుడు, తండ్రిగాను కుమారునిగాను పరిశుద్ధాత్మగా ఉన్నటువంటి యేసునాయన. ఆయన పేరు యేసయ్య, Jesus అని మనం పిలుస్తాం. రైట్. అయితే ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి. ఎప్పుడైతే అర్ధరాత్రి ఈ దాడులు జరిగినాయో బహుశా తెల్లవారుజామునే మరి సీఎం చంద్రబాబు గారు కానీ లోకేష్ కానీ ట్వీట్ చేశారు అంటూ ఒక వార్తా కథనం కూడా నేను విన్నాను. ఏమని? జై హింద్ అంటూ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఆ సీఎం గారి ఖాతా నుండి, లోకేష్ గారి ఖాతా నుండి బహుశా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు పెట్టడం గమనార్హం.
ఇండియన్ ఆర్మీ కూడా స్పందించింది, న్యాయం జరిగింది అంటూ ఎక్స్ లో పోస్ట్ చేసింది. సో మరోవైపు భారత దాడులను పాక్ సైన్యం ధృవీకరించింది. దాడుల్లో ముగ్గురు చనిపోయారని, పన్నెండు మందికి గాయాలంటూ పాక్ ఆర్మీ చెప్పుకుంటోంది. సో మెరుపు దాడులకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం టీవీ నైన్ మీ స్క్రీన్ మీద కూడా మీరు అవే చూస్తున్నారు.
ఆపరేషన్ సింధూర్ విషయం తెలుసుకోగానే ఒక్కొక్కరుగా నేతలు స్పందిస్తూ ఉన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఈ రోజు తెల్లవారుజామునే జై హింద్ అంటూ ట్వీట్ చేశారు. అలాగే ఏపీ మంత్రి లోకేష్ కూడా జై హింద్ అంటూ ట్వీట్ చేశారు. అటు యోగి ఆదిత్యనాథ్ కూడా ఆయన ట్వీట్ లో జై హింద్ అని తెలిపారు. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ భారత్ మాతాకి జై అంటూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది.
అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే జై హింద్ కాదు, జై భారత్ లేదా జై ఇండియా, ఇలా మనం చెప్పి తీరాలి. ఇది సరైన పద్ధతి. మన దేశానికి ఈ మధ్య పేరు కూడా డిక్లేర్ అయినట్టుందండి, భారతదేశము అని డిక్లేర్ అయింది. ఓకే, కనుక మనం ఏం చేయాలి? భారతదేశానికి జై కొట్టాలి. జై భారత్ అని వ్రాయండి. జై Jesus అంటాం ఎట్లా? మన దేవుని పరంగా. అట్లాగే దేశానికి వస్తే జై భారత్, that's it. జై హింద్ కాదు, హిందుత్వానికి జై కాదు, భారతదేశానికి జై కొట్టాలి. సీఎం గారు, లోకేష్ గారు, రాజకీయ నాయకులు, ఎంపీలు, ప్రధానమంత్రి గారు అందరూ ఈ విషయంలో ఖచ్చితంగా అవగాహన కలిగి జై కొట్టండి. కామెంట్ రాసేవారు గుర్తుంచుకోండి.
కొంతమందికి ఈ నా మాటలు చేదుగా ఉండొచ్చు, కానీ ఇది సత్యం. మీరు యాక్సెప్ట్ చేసినా డినై చేసినా నాకు అభ్యంతరం లేదు. ఇకపోతే ఈ విషయాల గురించి మనం మరొక అంశాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. ఈ దాడులు జరిగిన వెంటనే వెంటనే వెను వెంటనే అమెరికా దేశం స్పందించింది అన్న వార్తా కథనం కూడా నేను విన్నాను. Thanks to American government. America దేశానికి నేను thanks చెప్తున్నానండి. సరే, చాలామంది Russia friend, Russia friend, Russia చాలా అబ్బో అది ఇది అంటారు కానండి, మొట్టమొదటిగా స్పందించింది అమెరికానే. చూసారా, అమెరికా దేశం భారతదేశాన్ని ఎంత ప్రేమిస్తుందో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అయితే అమెరికా దేశం దీన్ని ఎలా సమర్థించిందండి? ఒక యుద్ధంగా దీన్ని చూడొద్దు, కేవలం ఉగ్రవాదుల మీద దాడిగానే దీన్ని చూడండి అని పాకిస్తాన్ను హెచ్చరించింది. యుద్ధానికి దిగొద్దు, ఇది కేవలం టెర్రరిస్టుల గ్రూపుల మీద, వాళ్ళ యొక్క కార్యకలాపాల మీద, వారి బిల్డింగ్స్ మీద, వారి హౌసెస్ మీద, వాళ్ళుండే స్థావరాల మీద మాత్రమే ఈ దాడులు జరిగాయి. కాబట్టి పాకిస్తాన్ దీనికి ప్రతిచర్యగా యుద్ధానికి దిగొద్దు అని హెచ్చరించింది. భారత్ చేసిన ఈ పనిని నేను సమర్థిస్తున్నాను అంటూ ట్రంప్ మాట్లాడటం చాలా హర్షణీయం. I mean America దేశం స్పందించడం చాలా హర్షణీయం.
భారత్ యాక్షన్ కి కౌంటర్ గా పాక్ ఎటువంటి చర్య తీసుకోకూడదు, భారత్ పై యుద్ధానికి పాక్ ధైర్యం చేయకూడదు, ఉగ్రవాదులపై చర్య తీసుకునే హక్కు భారత్ కి ఉంది అంటూ అమెరికా స్పష్టంగా ఒక హెచ్చరిక స్వరంతో చెప్పినప్పటికీ కూడా దాన్ని పాకిస్తాన్ ఉగ్రదాడిలో
రైట్, ఖచ్చితంగా మనం అమెరికా దేశాన్ని ఈ విషయంలో మెచ్చుకుని తీరాల్సిందే. మొట్టమొదటిగా స్పందించింది, that's it. అయితే ఆల్రెడీ చెప్పేశానండి, ఈ యొక్క క్షిపణుల దాడిలో మిసైల్స్ను వర్షంలాగా కురిపించి నామరూపాలు లేకుండా అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు వాళ్ళ స్థావరాలు ధ్వంసమైపోయాయి, వాళ్ళ మందుగుండి సామగ్రి ఇట్లాంటివన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయండి. అయితే ఈ దాడుల్లో సుమారుగా ఒక ఎనభై మంది చనిపోయారంటూ ఒక రిపోర్ట్ ఉంది. బహుశా ఎక్కువ కావచ్చు లేదా తక్కువ కావచ్చు, క్లియర్ కట్గా మనం చెప్పలేం. అయితే నాలుగు నాలుగు స్థావరాలు పాకిస్తాన్ ప్రాంతంలో ఉన్నాయి. వాటి మీదకి వెళ్ళి దాడి చేయటం అన్నది భారతదేశానికి ఉన్న దమ్ము ధైర్యాన్ని చాటి చెప్తున్నాయి, చెప్పకనే చెప్తున్నాయి. ఎస్, అయితే పీఓకేలో నాలుగు స్థావరాల మీద దాడి చేశాయి. ఖచ్చితంగా ఖచ్చితత్వంతో ఇంటెలిజెన్స్ను కూడా మనం మెచ్చుకుని తీరాలి. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ను, మన భారతదేశ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అది కేంద్రమైన రాష్ట్రాలకు సంబంధించిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఖచ్చితంగా ఉన్నాయి. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు చాలా ఖచ్చితత్వంతో పనిచేస్తున్నారు. కాబట్టి మన వాళ్ళు వెళ్ళి ఖచ్చితంగా ఖచ్చితత్వంతో దాడి చేసి క్షేమంగా వెనక్కి రాగలిగారు. ఎందుకనంటే కేవలం ఉగ్రవాదుల మీద జరిగింది కనుక నేను సంతోషిస్తున్నాను, సంతోషించమని మీతో కూడా చెప్తున్నా. రైట్? యుద్ధం రాకూడదు అని కోరుకునే వారిలో నేను ప్రధానుణ్ణి. ఏముండో ఇది మర్చిపోకండి. యుద్ధాలొద్దు. యుద్ధాలు వస్తే చాలా నష్టాలు కలుగుతాయి ఇరువైపులా కూడా. సరే, తొంభై శాతం పాకిస్తాన్ నాశనం అయిపోద్ది అనుకుందామండి, పూర్తిగా డిస్ట్రాయ్ అయిపోద్ది అనుకుందామండి. భారతదేశంలో కూడా ఎంతో కొంత నష్టం ఉంటుంది, ప్రజలు కోలుకోలేరు, ప్రాంతాలు మరలా తిరిగి కట్టాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడతాయి. ఏమండి, వాళ్ళ టార్గెట్స్ గురించి కూడా చెప్పారు. First one, first grade, second grade, third గ్రేడ్గా మూడు రకాలుగా విభజించారు. ఢిల్లీ, కలకత్తా, ముంబై, మహారాష్ట్ర ఇట్లాంటివి వాళ్ళ ఫస్ట్ టార్గెట్ పాకిస్తాన్కి. సెకండరీగా హైదరాబాద్, తర్వాత వైజాగ్, ఇట్లాగా టార్గెట్ చేశారు అన్న సమాచారం కూడా మన మీదకి వచ్చింది, మన దగ్గరకు వచ్చింది. కాబట్టి ఈ ప్రాంతాలు కొలప్స్ అయితే చూడండి, భయంకరమైన విపత్తులు ఎదుర్కోవలసిందే. అయిన తర్వాత అప్పుడు మనం ఏడుస్తామండి ఖచ్చితంగా, అయ్యో ఇలా జరగకుండా ఉంటే బాగుండేది. ఒకవేళ మనం క్షేమంగా ఉండొచ్చు, మన ప్రాంతంలో ఈ వీడియో వింటున్న కొంతమంది మీలో క్షేమంగా ఉండొచ్చు. ఆయా ప్రాంతాల్లో వాళ్ళు బిల్డింగ్స్ పాడై నేలమట్టం అయిపోతాయి, హాస్పిటల్ నేలమట్టం అయిపోతాయి, అనేక ప్రాంతాలు పాడైపోతాయి. నష్టం అనేది మనకు కూడా కలుగుతుంది, ఆర్థిక మాంద్యంలోకి పడిపోతాం, చాలా నష్టాలు సంభవిస్తాయి. కాబట్టి దీన్ని మనం కోరుకోవట్లేదు. అసలు ఏ దేశం ఏ దేశానికి మధ్య యుద్ధం వద్దండి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం వద్దండి. ఇజ్రాయలీలు చేస్తున్నారు, యుద్ధాలు వద్దండి. అది ఏ దేశమైనా యుద్ధాలొద్దు, యుద్ధాలొద్దు, శాంతిగా జీవించటమే ముద్దు. ఈ విషయాన్ని మాత్రం ఎవరు మర్చిపోకండి. తెలుసో తెలియకో ఇంకేదేదో పిచ్చి పిచ్చి కామెంట్లు రాస్తూ ఆ మన దేశంలోకి రాలేదా, మన దేశస్తులను చంపలేదా, అది చేయలేదు, ఇది చేయలేదు అంటూ కామెంట్లు రూపంలో కొంతమంది చేస్తున్నారంటే తప్పు. అయితే ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారని దీనికి అన్నది కూడా మీకు చెప్పాలి. ఎందుకు పేరు పెట్టారో తెలుసా? ఆపరేషన్ సింధూర్ అనగా మరి ఎక్కడైతే ఇంతకుముందు పహల్గాం దాడి జరిగిందో ఆ దాడిలో సుమారుగా ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు, వాళ్ళ తాడు తెంచేశారు, వాళ్ళ బొట్టు చెరిపేశారు కదా. అందుకని సింధూరం అంటే కుంకుమ అని అర్థం వస్తుంది, ఎరుపు అని అర్థం వస్తుంది. వాళ్ళ కుంకుమ బొట్లు చెరిపేశారు కనుక దీనికి మేము ప్రతీకారం తీర్చుకుంటున్నాం అన్నట్లుగా ఆ భావనతో దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు.
ఇదే ఆపరేషన్ సింధూర్ పహల్గామ్ ఉగ్ర దాడికి ప్రతీకారంగా భారత సైన్యం ప్రతీకారం తీర్చుకుందనే చెప్పాలి.
ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఈ పేరు? పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకున్న సైన్యం పెట్టిన పేరిది ఆపరేషన్ సింధూర్. పహల్గామ్ ఉగ్రదాడిలో ఎంత మంది తమ కుంకుమ బొట్లను చెరిపివేశారో మనకు తెలిసిందే. ఇరవై ఆరు కుటుంబాలు నాశనం అయిపోయాయి. ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఈ పేరు పెట్టారన్నది మనం డీటెయిల్ గా మాట్లాడుకుందాం. పహల్గామ్ దాడిలో ఉగ్రవాదులు పురుషులను మాత్రమే ఎంచుకుని కాల్చి చంపి ఎందరో మహిళల నుదుటి సింధూరం తుడిచేసిన కారణంగానే ఆపరేషన్ కు ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేశారు. రైట్?
ఎస్, ఇక్కడ సింబాలిక్ గా మనం కూడా సింధూరాన్ని కూడా మనం చూడొచ్చు. ఒక బౌల్లో సింధూరం పెట్టి అక్కడ మనకి సింబాలిక్ గా పెట్టారు.
ఇది సక్సెస్ అయింది, గ్రాండ్ సక్సెస్ కొట్టిందండి. భారత్ ఎప్పుడు కూడా చురుగ్గా ఉంటుంది, భారత్ ఎప్పుడు కూడా న్యాయంగా వ్యవహరిస్తుంది. భారతదేశం మంచి దేశం, భారతదేశం మన మాతృభూమి. ఇది మనందరం గుర్తుంచుకుందాం. Thank you, God bless you.